ఈ వర్క్ చూడండి, ఇలా పీకాక్స్ వచ్చేసి చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. మీరు వెడ్డింగ్కి వెళ్ళిపోవాలన్నా చక్కగా వెళ్ళిపోవచ్చు. ఫెస్టివ్కి కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంది అనుకుంటే ఒక మంచి పీస్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, వీనెక్ ఇదంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ ఇట్లా ఫ్రిల్ రావడం అనేది ఇప్పుడు చాలా ట్రెండ్. ఇలా ఫ్రాక్ మోడల్ అండి. ఇదే ఫ్యాబ్రిక్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ క్యారీ చేశారు. ఇలా పర్ల్ వర్క్, కర్దానా వర్క్, థ్రెడ్ నాట్ వర్క్ వస్తుంది. స్లీవ్స్కి కూడా ఇలాగా మంచి వర్క్ వచ్చిందండి. దుపట్టా ఆల్ ఓవర్ బనారసి బూటీస్ అండ్ బార్డర్స్తో వచ్చింది. ఒక బ్యూటిఫుల్ పీస్ ఇది. మొత్తం కర్దానా వర్క్, ఇదంతా వర్క్ ఇలాగా ఇచ్చారు. ఇదంతా షో బటన్స్ వచ్చాయి. మనకి హిప్ బెల్ట్ అండి. హిప్ బెల్ట్ వచ్చేసి ఇలాగా హెవీ వర్క్తో ఇచ్చారు. అంతా కూడా మనకి హ్యాండ్ వర్కేనండి. Not work, ఈ పర్ల్ వర్క్ ఇదంతా కూడా. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా లైనింగ్స్ వచ్చేసాయి. దుపట్టా కూడా మనకి ప్రీమియం మెటీరియల్తోనే వచ్చింది. బ్యూటిఫుల్ కలర్, సింపుల్ వర్క్ ఉంటుంది. రోమన్ సిల్క్ మెటీరియల్, అక్కడక్కడ వర్క్ వచ్చింది. ఇలా మీకు బాటమ్స్ కూడా ఉంటాయండి. దుపట్టా చూసారా ఎంత బాగుందో, మొత్తం జరీ వర్క్ తోటి. ఇక్కడంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ మీద కర్దానా వర్క్ అది వచ్చి స్లీవ్స్ కొంచెం మనకి యూనిక్గా ఉంటాయి. కొంచెం మంచి పార్టీ లుక్ లేదా పండగ వైబ్ కావాలి అనుకుంటే డార్క్ కలర్స్లో పట్టు కైండ్ ఆఫ్ మెటీరియల్ అనమాట. ఇక్కడ కాలర్కి మనకి ఈ విధంగా chip work, pearl work, bead work ఇచ్చారండి. ఇదంతా కూడా వర్కే. ఇక్కడ మీకు ఇట్లా స్లిట్ వచ్చేస్తుంది. హాయ్ ఆల్, నమస్తే. సంక్రాంతి స్పెషల్ dresses ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ వీడియోలో చూపించే అట్లీస్ట్ ఒక 60% ఆఫ్ the collections మీకు ఎక్కడా దొరకవు. హై ప్రీమియం క్వాలిటీ dresses అన్నీ కూడా షేర్ చేస్తానండి. సో బడ్జెట్ రేంజ్లో 999 రేంజ్ నుంచి అప్ టు ప్రీమియం లెవెల్ వరకు మీకు చాలా కలెక్షన్స్ని ఫ్రమ్ Modern Maharani KPHB branch నుంచి చూపిస్తున్నానండి. ఇక్కడ మీకు 699 నుంచి కూడా up to 7-8 thousand premium party wear, heavy party wear ఇక్కడ చూడొచ్చు. ఇలాంటి హెవీ dresses వరకు మీకు చాలా వెరైటీస్ అయితే దొరికేస్తాయండి. సో కొన్ని కలెక్షన్స్ యాక్చువల్గా తక్కువ రేట్లలో ఉండేటివి నేను ఇంకొక వీడియోలో కవర్ చేస్తాను. Modern Maharani వారి యూట్యూబ్ ఛానల్లో మీరు అఫోర్డబుల్ రేంజ్లో ఉండేవన్నీ క్లియర్గా ఉంటాయండి. బట్ ఈ వీడియోలో ఏంటంటే పండగ స్పెషల్ కలెక్షన్స్ కొంచెం ఎక్కువగా ప్రీమియం ఉండే లుక్తో ఉండేటివి చూపిద్దాం అనుకుంటున్నాను. కొన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ చూపించిన తర్వాత ప్రీమియం చూపిస్తానండి. సో ఈ స్టాక్ అంతా మనకి KPHB బ్రాంచ్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే మీరు కొత్తపేట బ్రాంచ్లో కూడా విజిట్ అవ్వచ్చండి. Modern Maharani KPHB branch metro స్టేషన్కి జస్ట్ 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సర్వీస్ కూడా మీకు బెస్ట్గా ఇస్తారండి. అండ్ షాప్ వచ్చేసి రోడ్ నెంబర్ 1లో Babai Hotel opposite Swiss castle బేకరీకి వెనక వైపున 3/4 బిల్డింగ్లో ఉంటుందన్నమాట. కలెక్షన్స్ చూపిస్తాను, వచ్చేసేయండి. సో ఇది ఫస్ట్ వచ్చేసి మీకు 999 రేంజ్లో అండి. బ్యూటిఫుల్ కలర్, సింపుల్ వర్క్ ఉంటుంది. రోమన్ సిల్క్ మెటీరియల్, అక్కడక్కడ వర్క్ వచ్చింది. ఇలా మీకు బాటమ్స్ కూడా ఉంటాయండి. దుపట్టా చూసారా ఎంత బాగుందో, మొత్తం జరీ వర్క్ తోటి. సో బాటమ్ వచ్చేసి ఇలా కంఫర్టబుల్ మెటీరియల్తో ఉంటుంది. లో రేంజ్ అయినా కూడా 1000 అండ్ అబౌవ్ ఏదైనా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీగానే ఉంటుందండి. మీకు 999 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. Medium to XXL sizes available. So next ఇది వచ్చేసి మీకు ప్రీమియం రోమన్ సిల్క్, మీకు కొంచెం షైనీ మెటీరియల్ వస్తుందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, ఇక్కడ కూడా వర్క్ వచ్చేసింది. అండ్ కింద కూడా మంచి వర్క్ వచ్చింది. దుపట్టా మీకు సింగిల్ సైడ్ ఇలా ఎంబ్రాయిడరీతో హైలైట్ అవుతుంది. బాటమ్ ఉందండి. ఇది 1099 rupees only. Medium to XXL sizes available అండి.
అండ్ ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ 1199. కాంట్రాస్ట్ దుపట్టా అండ్ బాటమ్తో వచ్చింది. దీనికి కూడా మంచి వర్క్ వచ్చింది. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అన్నీ మీకు Modern Maharani YouTube channel and Instagram లో ఉంటాయండి. ఫాలో అయ్యి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి రోమన్ సిల్క్లోనే ఇంకా కొంచెం హెవియర్ మెటీరియల్, బడ్జెట్ ఫ్రెండ్లీనే కానీ కొంచెం ఎక్కువ వర్క్తో కావాలి అనుకుంటే ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్కేనండి. Not work, ఈ పర్ల్ వర్క్ ఇదంతా కూడా ఇక్కడ కూడా మనకి ఈ విధంగా లైనింగ్స్ వచ్చేసాయి. దుపట్టా కూడా మనకి ప్రీమియం మెటీరియల్తోనే వచ్చింది. ఇది వచ్చేసి మీకు 1399 రూపీస్లో వచ్చేస్తుందండి. Medium to XXL sizes available. And next ఇంకొక డిజైన్ మనకి ఇదైతే ఇంకా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. సో ఇది ఓన్లీ 1299 అండి. కొంచెం విచిత్ర సిల్క్ మెటీరియల్తో వస్తుంది. సూపర్ డూపర్ హిట్ అయిన డ్రెస్. డ్రెస్ మీద కూడా అక్కడక్కడ వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్, బాటమ్కి కూడా మనకి లైనింగ్ ఉంటుందండి. దుపట్టా ఇలా సిల్క్ మెటీరియల్తో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు కొంచెం ప్రీమియం లుక్లోనే ఉంటుంది, తక్కువ రేట్లో వచ్చేస్తుందండి. ఇక్కడంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ మీద కర్దానా వర్క్ అది వచ్చి స్లీవ్స్ కొంచెం మనకి యూనిక్గా ఉంటాయి. కొంచెం మంచి పార్టీ లుక్ లేదా పండగ వైబ్ కావాలి అనుకుంటే డార్క్ కలర్స్లో ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. దుపట్టా చాలా బాగుందండి. మంచి ఆర్గాన్జా మెటీరియల్కి మనకి బనారసి బార్డర్తో ఇచ్చారు. ప్రైస్ ఓన్లీ 1399. ఇలా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేవి ఉన్నాయి. కొంచెం ప్రీమియంలో కావాలి, ఇంకొంచెం ఎక్కువ రేట్ అయినా పర్లేదు అనుకుంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను. ఇది కూడా మీకు 1399లోనే. ఇదంతా real mirror work, position print వచ్చింది. డ్రెస్ అంతా కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇట్లాగా మొత్తం ప్రింట్తోనే హైలైట్ అవుతుందండి. ఇలా దుపట్టా కూడా ఇలా ఉంటుంది. మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చండి ఇవన్నీ. సో ఇది వచ్చేసి మీకు రష్యన్ సిల్క్ మెటీరియల్ పైన చాలా హెవీగా వచ్చింది వర్క్ అనేది. వీనెక్ ఇలా పర్ల్ వర్క్, కర్దానా వర్క్, థ్రెడ్ నాట్ వర్క్ వస్తుంది. స్లీవ్స్కి కూడా ఇలాగా మంచి వర్క్ వచ్చిందండి. దుపట్టా ఆల్ ఓవర్ బనారసి బూటీస్ అండ్ బార్డర్స్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మీకు బాటమ్. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 1899 రూపీస్ ఓన్లీ. అండ్ ఇంకొక డ్రెస్ అండి, ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీనే. కొంచెం తక్కువ రేంజ్లో కావాలి అనుకుంటే 1499లో వచ్చేస్తుందండి. ఇలా వీనెక్ ఇదంతా కూడా వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్ వచ్చేస్తాయండి. ఇది వచ్చేసి మనకి ఇలాగా ఈ విధంగా జరీతోటి దుపట్టా వచ్చింది. బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలనుకుంటే ఇవన్నీ ఆప్షన్స్. దీని తర్వాత నేను చూపించేటివన్నీ కూడా కొంచెం హై ప్రీమియం dresses అండి. ఫ్యాబ్రిక్ కానీ వర్క్ కానీ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్ వర్క్స్తో ఉండేవి. సో ఈ కలెక్షన్స్ మీకు మోస్ట్ ఆఫ్ the ప్లేసెస్లో దొరకదు, చాలా ప్రీమియం ఉంటుంది. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి నేను ఇక్కడ ఇది ఇందులో మనకి 3-4 కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. వర్క్ అయితే మొత్తం కూడా మగ్గం వర్క్ అండి. మనం బ్లౌజ్ ఇచ్చి ఇలా వేయించుకోవాలి అనుకుంటే ఈజీగా ఒక 4000 వరకు అవుతుంది, తక్కువలో తక్కువ అంటే కూడా. బట్ ఇంత హెవీగా వర్క్ ఉంది. ఇది వచ్చేసి మీకు ప్యూర్ డోలా సిల్క్. సిల్క్ అంటే మనకి పట్టు, ఆ మెటీరియల్ మీదే ఇంత హెవీ వర్క్ అనేది నిలబడుతుందండి. స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసి మీకు ఆర్గాన్జా దుపట్టాకి లేస్ డీటెయిలింగ్తో బాటమ్ కూడా ఉంది. అండ్ ఈ డ్రెస్ యొక్క ప్రైస్ వచ్చేసి మీకు 3499 అండి. కంప్లీట్లీ ప్రీమియం డ్రెస్. అంటే మనకి not only బుటీస్ వచ్చేసి ఇక్కడ వర్క్ నెక్ లైన్లోనే కాకుండా ఈ బూటీస్ అనేది డ్రెస్ అంతా కూడా ఇచ్చారండి. కంప్లీట్గా ఇవన్నీ కూడా మనకి మగ్గం మీద పెట్టి చేసే వర్కే, హ్యాండ్ వర్క్ అండి. సో మనకి చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్తాను. ఈ వర్క్ చూడండి, ఇలా పీకాక్స్ వచ్చేసి చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. మీరు వెడ్డింగ్కి వెళ్ళిపోవాలన్నా చక్కగా వెళ్ళిపోవచ్చు. ఫెస్టివ్కి కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంది అనుకుంటే ఒక మంచి పీస్ అండి. బాటమ్ కూడా ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఇలాగే వస్తుంది. ఇప్పుడు ఈ డ్రెస్లోనే ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. మీడియం టు XXL sizes ఉంటాయి ప్రతి ఒక్క డ్రెస్లో కూడా. ఈ కలర్ అయితే ఇంకా పర్సనల్గా కూడా చాలా ట్రెండీగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మూడు కలర్లు కూడా సూపర్ వచ్చాయండి. నేను వేసుకున్నది ఈ కలర్, ఇందాక చూసిన మస్టర్డ్ ఎల్లో. 3 కలర్ చాయిసెస్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసేసుకోండి. So premium dresses in best price అండి ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి మీకు ప్యూర్ చినాన్ మెటీరియల్ పైన. చినాన్ మీద జనరల్గా వస్తే ప్రింట్స్ వస్తాయి, కానీ ఇలాంటి బనారసి బూటీస్ చాలా అరుదండి. అలాంటి మెటీరియల్తో మనం ఇక్కడ డిజైనింగ్ అనేది చేయించాము. మీరు ఇక్కడ చూడొచ్చు, వీనెక్ ఇదంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ ఇట్లా ఫ్రిల్ రావడం అనేది ఇప్పుడు చాలా ట్రెండ్. ఇలా ఫ్రాక్ మోడల్ అండి. ఇదే ఫ్యాబ్రిక్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ క్యారీ చేశారు. సేమ్ చినాన్ మెటీరియల్తోనే పైన మొత్తం హెవీగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. సో చాలా ఎలిగెంట్ పీస్ ఇది. బాటమ్ వచ్చేసి ప్రీమియం శాంతన్ మెటీరియల్తో ఇలా వైడర్ ప్యాంట్స్ వస్తాయి కదా, కొంచెం ఫ్లాజో లాగే ఉంది. చాలా ప్రీమియం ఉంది లుక్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి 3395 అండి. దుపట్టాకి డ్రెస్కి మొత్తం కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా వర్క్స్ వచ్చాయి. మీడియం టు XXL sizes అండి. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. బ్యూటిఫుల్ రాణి పింక్ అండి, సూపర్ ఉంటుంది. పెళ్ళికైనా ఫెస్టివ్స్కైనా ఈ అంటే రాణి పింక్స్ మళ్ళీ చాలా ట్రెండ్ అయ్యాయి. ఒకప్పుడైతే మనం ఎక్కువగా లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ని లైక్ చేసాం కదా, మళ్ళీ బ్రైట్ కలర్స్ ట్రెండ్లోకి వచ్చాయండి. Especially hot Rani pink is in full in trend. అంటే మళ్ళీ కొత్తగా తీసుకోవాలి అని అంటే వార్డ్రోబ్స్లో ఇప్పుడు అన్ని పేస్టల్ షేడ్స్, డిఫరెంట్ కలర్స్ వచ్చేసాయి. ఆ purple, violets, wine colours trend మొదలయ్యాక ఈ రాణి పింక్స్ వీటికన్నిటికి తగ్గింది కదా, బట్ మళ్ళీ rani pinks are in trend now. So నచ్చితే కనుక హ్యాపీగా తీసుకోండి, భలే ఉంది డ్రెస్. ఈ ఫ్యాబ్రిక్ కూడా అందరి దగ్గర ఉండదండి. మొత్తం బనారసి వీవ్తో వచ్చింది, చినాన్ మెటీరియల్ పైన. ప్రింట్లు మీరు కామన్గా చూస్తారు, కానీ ఇలాగ హెవీ వీవింగ్, అది కూడా మనకి ఇంత బెస్ట్ ప్రైస్ అంటే 3395లో premium chinon frock model, heavy dupatta and premium bottom with మనకి కింద వచ్చేసి ఇలా ప్లాజో వస్తుంది. మెటీరియల్ కూడా ప్రీమియం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇలా జిప్పర్ అది ఇచ్చారు. ప్రీమియం డ్రెస్ అంటే ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేసుకుంటారు. సో డెఫినెట్గా బెస్ట్ పీస్ అండి. సో బడ్జెట్కి ప్రాబ్లం లేదనుకుంటే one of the best piece. ఈ డిజైన్లో 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్స్ చూపిస్తున్నానండి. సూపర్గా ఉంది కలర్ అయితే, ఇప్పుడు చాలా క్రేజ్ ఉందండి ఇలాంటి లైట్ కలర్స్కి. ఇది చూడండి, ఈ ఎస్పెషల్లీ వైట్ కానీ క్రీమీ వైట్కి చాలా క్రేజ్ ఉందండి లైట్ కలర్స్లో. ఇలా కాలర్ నెక్ వచ్చేసి మీకు మొత్తం ఫ్లిప్ కాలర్ లాగా వస్తుంది. ఇదంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి.
అండ్ ఇదంతా కూడా వర్క్ ఉంది, కిందంతా కూడా వర్క్ ఇచ్చారు ఇలాగా. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా కట్ వర్క్తో నాలుగు వైపులా మనకి ఇలా సెల్ఫ్ కలర్లోనే కర్దానా వర్క్, సిల్వర్ జరీ వర్క్ అనేది ఇచ్చారు. ఇవన్నీ ప్రీమియం dresses అండి. మీకు ప్యూర్ మల్ కాటన్ లైనింగ్స్ ఉంటాయి. Price range 2999. Bottom కూడా మీకు అంతే కంఫర్టబుల్ అండ్ క్వాలిటీ మెటీరియల్తో మేక్ చేస్తారండి. అండ్ ఇలా వచ్చేస్తుంది. కింద కూడా వర్క్ అనేది ఈ విధంగా ఇచ్చారు. సేమ్ సెల్ఫ్ కలర్లో వచ్చింది. కలర్ డిజైన్ చాలా బాగుందండి, ప్రిటీగా ఉంటుంది ఈ డ్రెస్ అయితే. నెక్స్ట్ కార్డ్ సెట్లో ఇంకొక డిజైన్ అండి, ప్యూర్ చినాన్ మెటీరియల్ పైన. ఇది కూడా మీకు ఫ్లిప్ కాలర్ పైన కాంట్రాస్ట్లో వర్క్ ఇచ్చారు. మొత్తం కర్దానా వర్క్, ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారండి. కాలర్కి ఇట్లా హెవీగా వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది స్లీవ్స్ మీకు కొంచెం బలూన్ స్లీవ్స్ ఉంటాయండి, బలూన్ స్లీవ్స్ ఉంటాయి. ఈ వర్క్ అయితే మీకు ఇలా వచ్చేస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మంచి వర్క్ అయితే ఉంటుంది. అండ్ దీనికి హిప్ బెల్ట్ వస్తుంది. హిప్ బెల్ట్ కూడా మంచి వర్క్ వస్తుందండి. మనం వేసుకున్న లైక్ బాగా కనిపించిద్ది అనమాట. వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే కొంచెం ఫిష్ కట్ స్టైల్లో వస్తుందండి మీకు. కొంచెం ఈ ప్యాటర్న్ ఒకవైపున బాగా కిందకి. ఒకప్పుడు అంటే మీకు ఫిష్ కట్ అంటే ఇక్కడ ఇక్కడ కామన్గా ఉండేది కదా, ఈ ప్యాటర్న్కి ఒకవైపున లాంగ్ ఇచ్చారు. ఫిష్ కట్ ప్యాటర్న్లోనే చినాన్ మెటీరియల్తో ఒక బ్యూటిఫుల్ డిజైనర్ పీస్ ఇది. And with hip belt and bottom వచ్చింది. వెరీ యూనిక్ పీస్ అండి. ఇలాగా ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 2699 అండి. ఇక్కడ చిన్న స్లిట్ కూడా ఇచ్చారు. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇవన్నీ medium to XXL sizes available. ఇదైతే ఇంకొక ప్రీమియం పీస్ అండి. ఇది స్టాక్కి ఇక్కడ వీడియో రెడీ చేసేటప్పుడే సగం అయిపోయాయి వీటిల్లో. చాలా బాగుంది మెటీరియల్. మన కొరియన్ ఇంపోర్టెడ్ మెటీరియల్ ఉంటుంది కదా, అలాగా పట్టు కైండ్ ఆఫ్ మెటీరియల్ అనమాట. ఇక్కడ కాలర్కి మనకి ఈ విధంగా chip work, pearl work, bead work ఇచ్చారండి. ఇదంతా కూడా వర్కే. ఇక్కడ మీకు ఇట్లా స్లిట్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఈ విధంగా ఒక ప్యాటర్న్ వైజ్ ఉంటుందండి. ఇది ఫ్రంట్ ఎలాగైతే ఇట్లా ఉందో మనకి బాడీ కాన్ ఫిట్టింగ్ లాగా వచ్చింది. బ్యాక్ కూడా మనకి ఇదే డిజైన్ వస్తుందండి. ఇలా high and low pattern, colour wise కానీ డిజైన్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. సేమ్ మెటీరియల్తో బాటమ్ వస్తుంది మీకు ఇలాగా కొంచెం స్ట్రైట్ కట్ బాటమే విత్ కంప్లీట్ లైనింగ్తో వచ్చిందండి. ప్రైస్ రేంజ్ ఆఫ్ 3199 అండి. మెటీరియల్ కాస్ట్ ఎక్కువ పడుతుంది. వెరీ యూనిక్ పీస్. ఇదైతే కంప్లీట్లీ పెద్ద షోరూమ్స్లో ఉండే డిజైన్ అండి. మీకు బయటికి ఇక్కడికి అట్లీస్ట్ ఒక 2000 ప్లస్ అమౌంట్ అనేది వేరియన్స్ ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ మనకి అందులోనే బ్లాక్ కలర్తో వచ్చింది. షైన్ ఉందండి మెటీరియల్కి. ఈ విధంగా బెలూన్ స్లీవ్స్ లాగా వచ్చేసి ఇది చూడండి వర్క్ అనేది ఇలా ఇచ్చారు. సేమ్ అందులోనే మనకి ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అంతే. ప్యాటర్న్ is everything same అండి. బాటమ్ కూడా ఉంది, దీనికి కూడా ఇందాకటి బాటమ్ లాగే వస్తుందండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి కార్డ్ సెట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ పీస్ ఇది. మొత్తం కర్దానా వర్క్, ఇదంతా వర్క్ ఇలాగా ఇచ్చారు. ఇదంతా షో బటన్స్ వచ్చాయి. మనకి హిప్ బెల్ట్ అండి. హిప్ బెల్ట్ వచ్చేసి ఇలాగా హెవీ వర్క్తో ఇచ్చారు.
ఇది మీకు చిన్నగా కట్స్ వచ్చాయి. కొంచెం హిప్ ఏరియా అలా అంతా కవర్ అవ్వాలి, ట్రెండీగా కనిపించాలి అంటే ఒక మంచి ఆప్షన్ అండి. చూసారా, ప్రీమియం మెటీరియల్కి ఆ ప్రీమియం లుక్ తీసుకురావడానికి చాలా ఆప్షన్స్ అనేది యాడ్ చేస్తారు. బాటమ్ వేరే వచ్చిందండి దీనికి, మంచి మెటీరియల్తోనే మీకు ఫోటో ఇస్తారు, వీడియో కాల్ ఉంటుంది. 1999 ప్రైస్లో ఇంత మంచి మగ్గం వర్క్ వచ్చింది. మెటీరియల్ కూడా చాలా ప్రీమియం ఉందండి. కార్డ్ సెట్లోనే ఇంకో బ్యూటిఫుల్ పీస్, ప్రీమియం చినాన్ మెటీరియల్లో ప్రింటెడ్ కాన్సెప్ట్లో వస్తుంది. ఫ్లిప్ కాలర్ నెక్ అండి. చూసారా వర్క్ అనేది ఎంత perfectగా ఇచ్చారో. హెవీగా మీకు ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. మోడర్న్ మహారాణిలో హ్యాండ్ వర్క్స్ మీద మీకు 100+ designs at a time ఉంటాయి. బడ్జెట్లో, మీ బడ్జెట్లో వస్తుంది. మనకి ఒక ప్రీమియం షోరూమ్కి వెళ్ళి కొంటే సేమ్ డ్రెస్ ఒక 7,000 రూపీస్ డ్రెస్ మీకు మార్కెట్లో ఉంటే ఇక్కడ 3,500, 4,000 బిలోలో వస్తుందండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. డెఫినెట్గా పార్టీ వేర్ అంటేనే Modern Maharani. విజిట్ అవ్వండి, మీకు నచ్చిన కలెక్షన్స్ మీకు కావాల్సిన బడ్జెట్లో దొరికేస్తాయి. అండ్ ఇది వచ్చేసి అందులోనే ఈ ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చిందండి. ఇక్కడ బటన్స్ చూడండి, పర్ల్ వర్క్తో నీట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు హిప్ బెల్ట్, హిప్ బెల్ట్ మీద కూడా కంపల్సరీ హ్యాండ్ వర్క్ అనేది వచ్చింది. ఈ విధంగా మీకు స్లిట్ పెట్టారండి, ఇక్కడ కూడా స్లిట్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ప్యూర్ చినాన్ మెటీరియల్లో straight cut bottom with complete లైనింగ్తో వచ్చింది. కలర్ అయితే వెరీ యూనిక్ కలర్ అండి. Price range of 1699 rupees only. 1699లో అద్దరిపోయే card set అండి. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. Not to be missed piece ఇదైతే. సో స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చినాన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. కలర్ అయితే వెరీ యూనిక్ ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ మొత్తం కూడా ఈ మొనాలిసా బీడ్ వర్క్ అనేది వచ్చిందండి. సీక్వెన్స్, కర్దానా, ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వర్క్ అనేది ఇచ్చాడు. కలర్ బాగుంది, ప్యాటర్న్ కూడా బాగుంది. ఈ షో బటన్స్ ఇదంతా క్యారీ అయ్యాయండి. ఇక్కడ వరకు మనకి కట్ ఇలా వచ్చేస్తుంది. సింపుల్ ఫ్రాక్ లాగా వచ్చిందండి. అండ్ స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా వస్తాయి. 3/4 స్లీవ్స్ అండి, ఇలా వచ్చేసింది. బాటమ్ వచ్చేసి సేమ్ చినాన్ మెటీరియల్లోనే సేమ్ మెటీరియల్తో వచ్చింది, విత్ లైనింగ్తో ఉందండి. ఇది వచ్చేసి price range of 1599 rupees only అండి. 1599లో కార్డ్ సెట్ సూపర్గా ఉంది, అదిరిపోయింది అసలు. ఇది వచ్చేసి మీకు ప్రీమియం చినాన్ మెటీరియల్లోనే ఇక్కడంతా కూడా హ్యాండ్ మగ్గం వర్క్ అనేది తీసుకున్నారు సెల్ఫ్ కలర్లో. హల్దీ ఆప్షన్గా అయితే సూపర్ ఉంటుంది. వితౌట్ దుపట్టా చాలా అందంగా అనిపించిందండి ఇది. ఇదంతా కూడా మీకు షో బటన్స్, ఇలాంటి బటన్స్ చేయడానికి కూడా చాలా ఖర్చు అవుతుంది కదా. అండ్ హిప్ బెల్ట్కి వచ్చేసి కంప్లీట్లీ మగ్గం వర్క్ వచ్చిందండి. సీక్వెన్స్, చిప్ వర్క్ ఇలాగా వర్క్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇలా ఇది చూడండి, వర్క్ అనేది ఎంత బాగుందో, కట్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ అండి. ఇది మెటీరియల్ బాటమ్ కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మీకు 1999 రూపీస్లో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Medium to XXL sizes available. 3 పీస్లలో ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ ఇది. ఇదంతా కూడా మీకు బీడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అలా ఇచ్చారండి. చాలా సూపర్ పీస్.
ఫ్రాక్ వస్తుంది చినాన్లో. My favourite colour, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ కూడా. 3/4 స్లీవ్స్తో వస్తుందండి. మెటీరియల్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇదంతా చూడండి, మీకు ఇప్పుడు ఇచ్చిన వర్క్ని ఇంత దగ్గర దగ్గరగా వర్క్ ఇవ్వకుండా ఇక్కడ వరకు కూడా ఇవ్వచ్చండి. ఇదే వర్క్ అక్కడక్కడ పెట్టేసేసి ఇస్తే మనకి పెద్ద వర్క్ లాగా అనిపిస్తుంది. బట్ ఆ వర్క్ని మీకు దగ్గర దగ్గరగా హెవీగా కనిపించేలాగా ఇలా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. బాటమ్ కూడా మీకు ప్రీమియం మెటీరియల్తో వచ్చింది. ఇలా షైన్ చూసారా అండి, అది మనకి మెటీరియల్తోనే ఇది క్వాలిటీ ప్రీమియం అనేది చెప్పకనే చెప్పేలాగా ఉందన్నమాట ఈ డ్రెస్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2599 రూపీస్ అండి. Medium to XXL sizes available. అందులోనే మనకి 2-3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. పేస్టల్ షేడ్ అద్దరిపోయింది. ఇలా ఉందండి డ్రెస్ అయితే. Beautiful colour and design. Colour చూసారా, ఇది కనకాంబరం కూడా కాదు, పీచ్ కూడా కాదండి. ఆ రెండింటికి మిడిల్లో ఉండే ఒక మంచి న్యూడ్ షేడ్ ఇది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. 2599 is the price అండి. Medium to XXL sizes available. And ఇది ఇంకొక కలర్ అండి, బ్యూటిఫుల్ సీ గ్రీన్ కలర్లో బాగా కొంచెం షైన్ ఉండి మనకి న్యూ ఇయర్లో వేసుకోవడానికి చాలా బాగుండే పీస్ అండి. 2599. ఇలాంటివి పార్టీ వేర్లో మీకు క్రాప్ టాప్స్ కావచ్చు, shararas, gararas, long frocks collections అన్నీ ఉంటాయి. విజిట్ చేయండి Modern Maharani. Thank you for watching guys.